వర్షాకాలంలో అనేక రకాల అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని, ముఖ్యంగా డెంగ్యూ, టైఫాయిడ్, అతిసారం మొదలగు అంటువ్యాధులతో ప్రజలు బాధపడే అవకాశం ఉందని ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు ప్రజలకు వర్షాకాలంలో సంభవించే వ్యాధుల పట్ల విస్తృతంగా అవగాహన కల్పించాలని, అప్పుడే వ్యాధుల తీవ్రత కొంతవరకైనా తగ్గించుకోవచ్చని అసిస్టెంట్ మలేరియా అధికారి గోవిందరావు సూచించారు. స్థానిక లింగపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మత్తంగూడెంలో గ్రామంగా సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పిస్తూ సాధారణంగా వర్షాకాలంలో అనేక రకాల అంటువ్యాధుల ప్రబలే అవకాశం ఉందని, ముఖ్యంగా వైరల్ ఫీవర్, డెంగ్యూ, టైఫాయిడ్, అతిసార వ్యాధులతో ఎక్కువగా బాధపడే అవకాశం ఉందని, ప్రజలందరూ పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని, కాచి చల్లార్చిన నీరు తాగాలని, అలాగే డెంగ్యూ జ్వరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, డెంగ్యూ జ్వరకారక దోమ మంచినీటి నిల్వ ప్రాంతాల్లో పెరుగుతాయి కాబట్టి ఫ్రైడే డ్రైడే ఆచరించాలని సూచించారు. డెంగ్యూ జ్వరం వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి, దాని నివారణ మార్గాల గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక హెల్త్ అసిస్టెంట్ అమరేంద్రబాబు, ఆరోగ్య కార్యకర్తలు ఇందిరా, పాప, ఎంఎల్హెచ్పి ఆశా కార్యకర్తలు చంద్రావతి, రత్నకుమారి, త్రివేణి తదితరులు పాల్గొన్నారు.
మనకి రోగాలు వస్తాయి. ఇక్కడ డెంగ్యూ జ్వరం లేవనుకోండి, అది ఎన్నిసార్లు కుట్టినా మనకేం ప్రాబ్లం లేదు. ఎవరికైనా డెంగ్యూ జ్వరం వచ్చిందనుకోండి, అక్కడ కుట్టి మళ్ళీ మళ్ళీ కుడితే మనకు వచ్చే అవకాశం ఉంది. అలాగని అందరికి కూడా రాదు. మళ్ళీ ఇమ్యూనిటీ ఉందనుకోండి ఏముండదు. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే, ఎవరైనా జ్వరం వచ్చిందంటే వెంటనే మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి మందులు తీసుకొని జ్వరాన్ని మొక్క పెట్టుకోమాట. దీని దగ్గర డెంగ్యూ మొక్కలు కానీ దానిమ్మ, బీట్రూట్స్ తినుకుంటే వెంటనే ప్లేట్లెట్స్ పెరుగుతాయి. ఎందువల్ల డెంగ్యూలో ప్లేట్లెట్స్ పడిపోతాయి అమ్మ. ప్లేట్లెట్స్ లేకపోతే మనం ప్రాణాపాయం మనకి. కాబట్టి మీరు అందరూ కూడా జ్వరం వస్తే అతి చేయొద్దు, వెంటనే మేలుకోండి. అలాగే పరిసరాన్ని నీట్గా ఉంచుకోండి. ఎక్కడ చాలా దగ్గర ఈ వాటర్ ఉంటుంది, అక్కడ ఏముందంటే మీరు దేనికైనా మంచిదండి, ఇంజిన్ ఆయిల్ ఉంటుంది ట్రాక్టర్లకి బళ్ళకి, ఈ ఆటో ఉంది, దాంట్లో ఇంజిన్ ఆయిల్ మారుతుంది కదా, ఆ ఇంజిన్ ఆయిల్ తెచ్చి తీసుకురమ్మని చెప్పండి మీ హస్బెండ్కి. అప్పుడు ఆ నీటిలో ప్రాంతంలో పోసుకోండి. అది ఖర్చు లేని పని, అది దానికి ఖర్చు పెట్టాలమ్మా. ఇంజిన్ ఆయిల్ తెస్తాడు, వారం వారం కొద్ది పోసుకోండి ఆ నీటి నిల్వ ప్రాంతంలో. మనం ఆరోగ్యంగా ఉంటాం, మన చుట్టూ పరిసరాలు బాగా నీట్గా ఉంటుంది. అర్థమైందమ్మా? కాబట్టి దోమల నిర్మూలన అనేది మనందరి బాధ్యత. దోమల నిర్మూలన మన బాధ్యత. అది ఏదో మా ప్రభుత్వ బాధ్యత కాదు, మీ బాధ్యత ఉంది ప్రజలుగా. ఎందువల్ల మీ తొట్లు ఎవరు కొడతారు? మా ఏఎన్ఎం కొడుతుందా? కాదు కదా. మీ తొట్లో మీ ఆరోగ్యం మా చేతిలో ఉందా, మీ చేతిలో ఉందా? ఎవరి ఆరోగ్యం మా చేతిలో ఉంది. నేను అసలు చేస్తే నాకు ఆరోగ్యం పడుతుంది. కాబట్టి మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. కాబట్టి మనందరూ కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉంది. ఎందుకంటే జ్వరం, డెంగ్యూ జ్వరం అని భయపెట్టేస్తున్నారు, అదేదో అంటరాని రోగంగా ఫీల్ అవుతున్నారు. డెంగ్యూ వచ్చిందంటే మమ్మల్ని ఇంటి దగ్గర రానివ్వట్లా.
కొట్టించవచ్చు కదండి దోమలకి.
చెప్పే కదమ్మా, దోమలకి దీనివల్ల రావు తల్లి.
ఎక్కడ కొట్టారండి?
అమ్మా కాదు అమ్మా, అమ్మా
మా బజార్కి అయితే రాలేదండి మరి.
మన తర్వాత అమ్మా, ఆ మందు వల్ల ఉపయోగం లేదు. చెప్పాను, ఎక్కడ పెడతానని చెప్పాను, మంచిలో పెడతాను, మంచిలో పెరుగుతాయి.
ఇంజనీర్ ఎందుకు?